ఓట్లు వస్తున్నాయి కదా, ఏ పార్టీ కోటేసేటట్టున్నారు జనాలు ఇక్కడ?
నేను చెప్పింది కారుకి వస్తానని.
ఎందుకు కారుకి ఎందుకు?
అంతే.
చేతి గుర్తు నడుస్తుంది కదా ఇప్పుడంతా.
వెయ్యం వెయ్యం.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు, పెన్షన్ వేస్తా అన్నాడు కదా.
కాదు, మాకేమి ఇయ్యడు. ఇదిగో రోడ్డు అంత అట్టుంది, వాళ్ళకి వేసిండ్రు, మాకేస్తాండ్రు.
4000 పెన్షన్ వస్తుందా నీకు?
ఎందుకాయ 2000 వస్తుంది
4000 చేస్తా అన్నాడు కదా రేవంత్ వచ్చినాక.
అంటారు, చెయ్యరు అయ్యా. అడిగిపోతే మీ సొమ్ము దాచిపెట్టినా అప్పుడే వచ్చిన తెల్లటాలకే అంటారు
ఎవరన్నారు?
ఆడ పనోళ్ళు.
పనోళ్ళు అంటుర్రా?
మరి ఏంది ఇంతవరకు ఇంకా రాలా పింఛన
పెన్షన్ 4000 కాలే ఇంకా. ఈ 2000 అన్న టైంకి వస్తుందా మరి?
కాదు. మేము పోవాలి ఆడికి ఆఫీస్కి తెచ్చుకో.
పోయి తెచ్చుకోవాలి. ఈడికే ఇంటికి వచ్చి ఇస్తారని చెప్పారు కదా మధ్య.
లేదు లేదు, నన్ను కాదు అందరిని అడుగు, మేమే పోవాలి ఆఫీస్కి. ఇక్కడేమో చేతులు పడవు, చేతులు పడకపోతే అక్కడికి ఆఫీస్కి పొమ్మన్నారు. ఆడికి పోయిన తర్వాత 2000
మరి ముసలా అంత దూరం పోవాలంటే ఫ్రీ బస్సులో ఇట్లా పోతున్నావు?
పోతానా పోతానా
ఎట్లా పోతున్నావు? ఎట్లా పోతున్నావు? ఫ్రీ బస్సులో పోతున్నావు?
కాదు, ఆటోకి.
ఫ్రీ బస్సులో పోతే ఏమైంది? ఆటోలో ఎందుకు పోతున్నావు?
వాళ్ళు వేస్తారు మాకు,
బస్సులు ఫ్రీయే కదా.
ఒక్కళ్ళకి ఒక్కళ్ళకి ఇద్దరికి వేస్తారా, వెయ్యరు. అందుకని ఆటోలకు పోతాం.
ఆటోలో పోతావు. ఇప్పుడు ఎట్లున్నది కాంగ్రెస్ ప్రభుత్వం? కాంగ్రెస్ పాలన ఎట్లున్నది?
ఏం మరి నాకు తెలియదు అది.
సన్న బియ్యం వస్తున్నాయా?
సన్న బియ్యం ఎందుకు, మొద్దు బియ్యమే.
సన్న బియ్యం ఇస్తుర్రేమో.
సన్న బియ్యం ఇస్తామని ఓ రాపించుకున్నారు. అన్నీ ఓటు కాగితం కూడా చిప్పు కూడా చూపించను, ఇస్తామన్నారు, ఇయ్యలేదు.
ఇయ్యలే.
ఇయ్యాల కాగితాలు.
కరెంట్ బిల్లు ఫ్రీ వస్తుందా?
కరెంటు ఇప్పుడు వస్తుంది, ఇటువరకు రాలేదు కానీ ఇప్పుడు వస్తుంది.
ఫ్రీయా? సిలిండర్ ఎంత పెట్టినావు?
చిల్లర మేము కొనుక్కొచ్చుకుంటాం.
ఎంత పెట్టి కొంటున్నావు?
ఏం అది నాకు గుర్తులేదయ్యా.
అది 500కి ఇస్తా అన్నారు, 500లేనా?
500 ఎందుకు ఇస్తారు?
500కే ఇస్తున్నావు అని చెప్పారు.
లేదు లేదు. ఎలయ్యా లేడు, ఎక్కడికి
ఇప్పుడు మరి ఎందుకు ఎంత?
900 అంట, 900.
500కే ఇస్తామని చెప్పిండు కదా.
లేదయ్యా, మనిషి ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడతారు, మనిషి లేనప్పుడు ఒక మాట మాట్లాడతారు ఇక్కడ.
అంతేనా?
అవో నువ్వెవరు నాయన కనుక్కో.
ఎందుకు మరి కారు గుర్తుకు ఎందుకు ఇద్దాం అనుకుంటున్నావు?
నేను అద్దామా అనుకున్నా.
ఏదో ఏం మోసం ఉన్నది ఇప్పుడు? మంచిగా పాలనిస్తాను అని చెప్పిండు.
4000 పింఛను.